అస్య శ్రీ విష్ణోర్దివ్య సహస్రనామస్తోత్రమహామంత్రస్య శ్రీ వేదవ్యాసో భగవాన్ ఋషిః, అనుష్టుప్ ఛందః, శ్రీ మహావిష్ణు పరమాత్మా శ్రీమన్నారాయణో దేవత, అమృతాంశూద్భవో భానురితి బీజం, దేవకీనందనస్రష్టేతి శక్తిః, ఉద్భవః క్షోభనో దేవ ఇతి పరమో మంత్రః, శంఖభృత్నందకీ చక్రీతి కీలకం, సార్గగన్వాగదాధర ఇత్యర్థం, రథాంగపాణిరక్షోభ్య ఇతి నేత్రం, త్రిసామా సామగస్సామేతి కవచం, ఆనందం పరబ్రహ్మేతి యోనిః, ఋతుస్సుదర్శనః కాల ఇతి దిగ్బంధః, శ్రీ విశ్వరూప ఇతి ధ్యానం, శ్రీ మహావిష్ణుప్రీత్యర్థే సహస్రనామ జపే వినియోగః. ఈ విష్ణు సహస్రనామ స్తోత్ర మహామంత్రమునకు ఋషి వేదవ్యాస మహర్షి, ఛందస్సు అనుష్టుప్ ఛందస్సు, దేవత శ్రీ మహావిష్ణువు, బీజము అమృతాంశూద్భవో భానుః, శక్తి దేవకీ నందన స్రష్ట, పరమమంత్రము ఉద్భవ క్షోభనో దేవః, కీలకము శంఖభృత్ నందకీ చక్రి, అస్త్రము సార్గగన్వాగదాధర, నేత్రము రథాంగపాణి రక్షోభ్య, కవచము త్రిసామా సామగ సామః, ఉత్పత్తి స్థానము ఆనందం పరబ్రహ్మ మరియు ఋతుసుదర్శన కాలః ద్వారా దిగ్బంధము చేసి విశ్వరూపమును ధ్యానించుచు సహస్రనామ జపఫలమును శ్రీ మహావిష్ణువు ప్రీత్యర్థము వినియోగించవలెను.